ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ వ్యక్తి కారణంగా గతంలో ఎప్పుడు చూడని మార్పులు ఇప్పుడు చూడబోతున్నావు తల్లి. వెయ్యి శాతం జరగబోయేది ఇదే, నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, ఎన్నో రోజులుగా నువ్వు ఎదురు చూస్తున్నావు కదా, అన్నీ కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. గతంలో నిన్ను ఇబ్బంది పెట్టిన సమస్యలన్నీ కూడా ఈ రోజుతో తొలగిపోతాయి. అలాగే ఒక వ్యక్తి కారణంగా గతంలో నువ్వు ఎప్పుడూ చూడనటువంటి మార్పులు చూస్తావు. ఎందుకంటే నువ్వు గతంలో ఎన్నో ఇబ్బందులు పడ్డావమ్మా. ఎన్నెన్నో స అంటే ఎన్నెన్నో కష్టాలు కూడా పడ్డావు. ఏ పని చేసినా ఆటంకాలు, ఎవ్వరూ కూడా నీకు సపోర్ట్గా లేరు, అండగా లేరు, మంచి చెప్పేవారు లేరు. ఇది ఇలా చెయ్యు, అలా చెయ్యు, ఏదైనా అయితే నేను చూసుకుంటానని అండగా తోడుగా నిలబడేవారు కూడా ఎవరూ లేరు. ఇన్నాళ్ళుగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఒంటరిగా ఇప్పటి వరకు కూడా సాయినాథ, సాయి తండ్రిని నా నామాన్ని స్మరిస్తూ ఒంటరిగానే నెట్టుకొచ్చావు బిడ్డ. ఇక ఇప్పటి నుంచి ఒక వ్యక్తి నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాడమ్మా. ఆ వ్యక్తి జీవితంలో అడుగు పెట్టడంతో నీ జీవితంలో గతంలో లేని మార్పులు జరగబోతున్నాయి. అన్నీ కూడా నువ్వు ఏది తలపెట్టాలన్నా సరే, ఒక పని నువ్వు చేయాలనుకున్నా సరే, ఒక వ్యాపారం నువ్వు మొదలు పెట్టాలన్నా సరే, ఒక ఉద్యోగానికి వెళ్ళాలన్నా సరే, చదువులో ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలన్నా సరే, ఆ వ్యక్తి యొక్క తోడు, మాట తీరు, అవసరం అన్నీ కూడా నీకు ఎంతగానో ఒక మోటివేషన్గా, ఒక మంచి చెప్పే ఒక స్నేహితుడిగా నిన్ను ఎంతో బాగా, అంటే అది ఆడ కావచ్చు, మగ కావచ్చు, ఎవరైనా సరే బిడ్డ, నీకు తోడుగా అండగా ఈ వ్యక్తి రాకతో నీ జీవితంలో సంతోషం వెళ్ళి విరువబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉంటావు. నాకంటూ ఒక ఒక మనిషి అండగా తోడుగా ఉన్నారు బాబా, నువ్వే పంపించావా తండ్రి, నీకు ధన్యవాదాలు బాబా అని చెప్పుకునే రోజు కూడా వస్తుందమ్మా. ఒకటి చెప్పన బిడ్డ, కష్టాలు సమస్యలు ఎవరికి రావు చెప్పు తల్లి. ఆ కష్టాలు సమస్యలు వస్తేనే కదా నీకు నీ యొక్క జీవితం విలువేంటో, సుఖం విలువేంటో తెలుస్తుంది. అలాగే ఇక నువ్వు ఒంటరిగా పోరాల్సిన అంటే పోరాడావు కదా ఇన్నాళ్ళు కూడా, ఆ పోరాడిన టైం అనేది అయిపోయిందమ్మా. ఇక నుంచైనా సరే జంటగా తోడుగా ఒక వ్యక్తిని నీకు పంపిస్తున్నాను. ఆ వ్యక్తి నీకు స్నేహితుల రూపంలో కావచ్చు, బంధువుల రూపంలో కావచ్చు, ఏ రూపంలో, నీ భాగస్వామి రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే బిడ్డ, ఆ వ్యక్తి నీకు తోడుగా, అండగా, రక్షణగా ఉంటాడు. అలా అని నీ జీవితంలో నువ్వు ఎదుగుతుంటే అతనికి ఏదో స్వార్థం ఉందని కాదమ్మా. ఏ స్వార్థం లేకుండా నువ్వు బాగుంటే చాలు, నువ్వు ఉన్నతంగా ఎదిగితే చాలు, నీ కష్టాలు ఎటువంటివి రాకుండా సంతోషంగా ఉంటే చాలని నిస్వార్థంగా కోరుకునే మనిషినే పంపిస్తున్నానమ్మా. కాబట్టి నువ్వు ఇంతవరకు గతంలో చూడని మార్పులు, గతంలో లేని ఆనందం, గతంలో లేని సంతోషం నీకు ఆ వ్యక్తి రాకతో ఇప్పుడే జరగబోతుందమ్మా. ఇక నీ జీవితం అంతా కూడా ఆనందమయం కాబోతుంది. ఇక సంతోషంగా మారబోతుందమ్మా. నువ్వు ఎప్పుడు కూడా విజయం అనేది నీకు అందుతుంది. ఏదైనా నువ్వు ఒక పని ప్రారంభించి అది నీకు విజయం రాలేదన్నా సరే నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. నీ బాబా చెయ్యి అందించి పైకి లాగుతాను కదా, నిన్ను విజయం వైపు నడిపిస్తాను కదా. ఏదో ఒక రూపంలో వస్తాను తల్లి. అది వ్యక్తి రూపంలో కావచ్చు, పక్షి రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే బిడ్డ, నువ్వు బాధపడుతుంటే నేను చూడగలనా తల్లి? నీ యొక్క కష్ట అంటే కష్టకాలం, కర్మ ఫలితం అన్నీ తీరిపోయిన తర్వాత ఏ రూపంలో అయినా సరే వచ్చి నేను ఆదుకుంటాను, నీకు అండగా ఉంటాను, నీకు రక్షణగా ఉంటాను. నేనే స్వయంగా రాలేకపోయినా సరే ఏదో ఒక రూపంలో వస్తానని ఇంతకు ముందు చెప్పాను కదా బిడ్డ. ఇప్పుడు కూడా నీకు అదే చెప్తున్నానమ్మా. నీ యొక్క అవసరం వాళ్ళకుంటే వాళ్ళు మంచి వాళ్ళు, లేదంటే వాళ్ళ యొక్క అవసరం అంటే నీ యొక్క అవసరం వాళ్ళకి లేకపోతే వాళ్ళు చెడ్డవాళ్ళుగా మారిపోతారు. పరిస్థితులు బట్టి, సందర్భ అంటే సందర్భాలు బట్టి వాళ్ళు అలా ప్రవర్తిస్తారు అంతే బిడ్డ. అంతే తప్ప అయ్యో నేను వారిని నమ్మాను కదా, వారిని మోసపోయాను కదా, వారిని మంచివారు అనుకున్నాను కదా అంటే అది నీ తప్పే అవుతుంది. ఇప్పటి వరకు కూడా నువ్వు మోసపోయింది చాలు, ఇప్పటి వరకు నువ్వు ఓడిపోయింది చాలు, ఇప్పటి వరకు నువ్వు నష్టపోయింది చాలు. ఇక నుంచైనా సరే జీవితంలో సంతోషంగా ఉండు బిడ్డ. ఎప్పుడూ నీకు అన్నీ అనుకూలంగా చేస్తాను. ఇక నుంచైనా సరే ప్రశాంతంగా ఉండు. ఇక నుంచి నువ్వు అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. ఇది నీ సాయి సత్య వాక్కమ్మా. నీ సాయి వాక్కును అర్థం చేసుకోగలిగితే నీకు నీ జీవితం అనేది అందమైన పూలవనంలా ఉంటుంది. నీ యొక్క మంచిగా నీ జీవితం అనేది నిర్ణయిస్తుంది. నువ్వు ఎలా ఉండాలి, నీ విలువ ఎలా పెరగాలన్నది నువ్వు మాట్లాడే మాటను బట్టే ఉంటుంది. కాబట్టి ప్రతి మాట కూడా నీ విలువను పెంచే విధంగా చూసుకో. నీకు తోడుగా నీ బాబాని ఉన్నాను కదా, నమ్మకంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.